అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఈ రోజు వీడియోలో మనం మరి నవలలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నవలలు ఉంటాయి. అందులో ఉన్నటువంటి రచయితలు ఎవరు, ఆ నవల యొక్క రచయితలు ఎవరు, మరి అందులో ఉన్నటువంటి స్టోరీ ఏంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని ముఖ్యమైన నవలలు ఉంటాయి. దాదాపు వీడియో లెంత్ ఉండొచ్చు, దాదాపు అర్ధ గంట ఉంటుంది. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. అయినా నాకు తెలిసి టూ పార్ట్స్ అవుతుంది అనుకుంటా. మరి దీన్ని ఫస్ట్ పార్ట్గా అయితే చూడండి. దీని తర్వాత దీని వ్యూస్ని బట్టి మరి ఒక వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. తప్పకుండా మీకు రాబోయే వచ్చేటువంటి U G C NET, SET, T G T, P G T, J L, D L, D S C, school assistant, అలాగే languagepandit అన్నిటికి కూడా మరి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. వీడియో తప్పకుండా సెకండ్ టు సెకండ్ చూడండి. ఓకే, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మరి నవలలు అనేసరికి మరి తెలుగు సాహిత్యంలో ఈ నవలల ప్రాముఖ్యత ఎంత అనేది మరి చూద్దాం ఒకసారి. మనకైతే ఎన్నోసార్లు అయితే నవలల గురించి క్లాసులు చేసినా ఎవరైనా చూడండి, మన వీడియోలలో ఉంటాయన్నీ కూడా చూడండి. ఇక్కడ చూసుకుంటే మరి సీరము సుభద్రాంబ, ఓకేనా. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, నేను గుర్తుపెట్టి నేను వెంటనే సెట్ చేస్తాను దాన్ని. ఇక్కడ చూడండి, మరి సీరము సుభద్రాంబ రాసినటువంటి అపరాధ పరిశోధక నవల ఇక్కడ ఏంది మరి జాగిలం, డైరెక్ట్ వెళ్ళిపోతాను, ఓకేనా. జాగిలం ముప్పాళ్ళ రంగనాయకమ్మ, ఓకేనా. ముప్పాళ్ళ రంగనాయకమ్మ రచించిన నవల ఇక్కడ చూసుకుంటే మరి పేకమేడలు, కృష్ణవేణి, స్వీట్ హోమ్, బలిపీఠం, ఓకేనా. పోరంకి దక్షిణామూర్తి రచించిన నవలలు మరి ముత్యాల పందిరి, వెలుగు వెన్నెల, ఓకేనా, వెలుగు వెన్నెల గోదావరి, ఇంకా కొన్ని ఉన్నాయి, ఓకేనా. వెలుగు వెన్నెల గోదావరి అంతే, వెలుగు వెన్నెల గోదావరి, ఈ మూడైతే ఈ మూడైతే రెండైతే ఇంపార్టెంట్, కొన్ని ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ బతికిన కాలేజీ, నల్లరేగడి నవలల రచయిత మరి ఇక్కడ చూసుకుంటే మనకు పాలగుమ్మి పద్మరాజు, ఓకేనా, పాలగుమ్మి పద్మరాజు. నెక్స్ట్ కనుపర్తి వరలక్ష్మ, మనం చూసుకుంటే కనుపర్తి వరలక్ష్మమ్మ రచించిన నవల మరి వసుమతి, ఓకేనా, వసుమతి. వాసిరెడ్డి సీతాదేవి రచించిన నవలలు ఇక్కడ చూసుకుంటే మరి సమత, మట్టి మనిషి, మరీచిక, ఓకేనా. సమత, మట్టి మనిషి, మరీచిక చాలాసార్లు ఎగ్జామ్స్లలో అడగడం జరిగింది. మరి కొంతమంది వ్యక్తులను అయితే తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ప్రభుత్వ నిషేధానికి గురైన నవల, ఓకేనా. ప్రభుత్వ నిషేధానికి గురైన నవల ఇక్కడ చూసుకుంటే మరి మరీచిక. ఆ కాలంలో చాలా నవలలు అయితే మరి ప్రభుత్వ నిషేధానికి అయితే గురి గురి కావడం జరిగింది, ఓకేనా. నెక్స్ట్ కాలాతీత వ్యక్తులు, అమృతం కురిసిన రాత్రి నవలల రచయిత్రి మరి ఇక్కడ శ్రీదేవి. అమృతం కురిసిన రాత్రి మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఓకేనా. తిలక్ గారిది కూడా ఉంది మనకు అది కవితా ఖండికలు. ఇక్కడ చూసుకుంటే మరి మనకి ఇదైతే నవలగా రావడం జరిగింది శ్రీదేవి గారిది కాలాతీత వ్యక్తులు, అమృతం కురిసిన రాత్రి. సో ఇక్కడ మరి కొమ్మూరి వేణుగోపాలరావు రచించిన నవలలు హౌస్ సర్జన్, పెంకుటిల్లు, ఒకే రక్తం ఒకే మనుషులు, ఓకేనా, ఒకే రక్తం ఒకే మనుషులు. నెక్స్ట్ యద్దనపూడి యుద్దనపూడి సులోచనారాణి గారి నవలలు ఇక్కడ చూసుకుంటే మరి విజేత, శ్వేతారాణి, జీవన తరంగాలు, సెక్రటరీ. నెక్స్ట్ నైమిషారణ్యం, ఇది చాలాసార్లు అడగడం జరిగింది. నైమిషారణ్యం నవల రచయిత ఎన్ఆర్ నంది, ఓకేనా, ఎన్ఆర్ నంది. ఇక్కడ నేను హైలైటర్ తీసుకుంటాను.
ఓకేనా, ఎన్ఆర్ నంది. ఇక్కడ చూడండి, రావూరి భరద్వాజ రచించిన నవలలు పాకుడురాళ్ళు, ఓకేనా, కీలుగుర్రం, అలాగే కరిమింగిన వెలగపండు, మణిమందిరం. ఓకేనా, మణి మందిరం ఇక్కడ మణిమందిరం. నెక్స్ట్ రెండు వేల పన్నెండు గాను జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి నవల ఇక్కడ చూసుకుంటే మనకి ఏంది మరి పాకుడు రాళ్ళు. ఎవరు రచించాలి మరి పాకుడు రాళ్ళను అని చూసుకుంటే కనుక మనము రావూరి భరద్వాజ. ఓకేనా, ఇక్కడ పైన ఉంది కదా మనకు రావూరి భరద్వాజ రచించిన నవలనే మరి పాకుడు రాళ్ళు. దీనికి రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకుందాం. మరి జ్ఞానపీఠ అవార్డు అనేది మనకు ఎంతమందికి రావడం జరిగింది? ఒకరు విశ్వనాథ సత్యనారాయణ. ఓకేనా, విశ్వనాథ సత్యనారాయణ దేనికి మరి రామాయణ కల్పవృక్షం. ఓకేనా, రామాయణ కల్పవృక్షం. నెక్స్ట్ సినారే, రెండవ వారు ఇక్కడ మనకు సినారే, సినారే రెండవ వారు కాదు సినారే. ఓకేనా, సినారే దేనికి మరి విశ్వంభర. సినారే అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు సినారే, దేనికి విశ్వంభరకి. ఓకేనా, నెక్స్ట్ ఇంకొకరికి ఎవరికి ఇంతసేపు చెప్పుకున్నాం కదా రావూరి భరద్వాజ, దీనికి మరి పాకుడు రాళ్ళు అనే మూడు రావూరి భరద్వాజ. ఓకే, వరుస క్రమం దీన్ని నేను ఒకసారి తర్వాత చెప్తాను. ఓకేనా, మరొక వీడియోలో చెప్తాను, లేదంటే సపరేట్గా చేస్తాను. రావూరి భరద్వాజ. ఓకేనా, దీనికి మరి పాకుడు రాళ్ళు అనే వాళ్ళకు ఇక్కడ జ్ఞానపీఠ అవార్డు అయితే ఉంది. మొత్తం తెలుగులో మనకి ఇక్కడ వచ్చింది అయితే ముగ్గురికి జ్ఞానపీఠ అవార్డు అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే మరి మరి ఏమున్నది పాకుడు రాళ్ళు అంటే కనుకుంటే సినీ రంగంలో సినీ రంగంలో కథానాయికల జీవితాలను చిత్రించిన వాళ్ళు ఇక్కడ మనకు పాకుడు రాళ్ళు. సో ఇట్లనే డైరెక్ట్ అడుగుతాడండి, ఇంతకుముందు అడగడం జరిగింది క్వశ్చన్లు. ఓకేనా, సినీ రంగంలో కథానాయకుల జీవితాలను చిత్రించిన నవల ఇక్కడ చూసుకుంటే మనకు పాకుడు రాళ్ళు. నెక్స్ట్ మాలతీ చందూర్ రచించిన నవలలు, మాలతీ చందూర్ రచించిన నవలలు మరి చంపకం చెదపురుగులు, ఆలోచించు హృదయనేత్రి. ఓకేనా, చంపకం చెదపురుగులు మరి ఆలోచించు హృదయనేత్రి. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు బహుమతి పొందిన మరి నవల ఇక్కడ చూసుకుంటే మరి హృదయనేత్రి. ఓకేనా, చాలా ముఖ్యమైనవి మనకు ఇక్కడ మాలతీ చందూర్ గారి నవల కూడా. నెక్స్ట్ బీనాదేవి కలం పేరుతో బి నరసింహారావు రచించినటువంటి సుప్రసిద్ధ నవల ఇక్కడ పుణ్యభూమి కళ్ళు తెరు. మొన్న నేను మన కమ్యూనిటీ బాక్స్లో కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టిన చాలామంది క్వశ్చన్ రాంగ్ చేసిళ్ళు. ఇక్కడ చూసుకోండి, బీనాదేవి కలం పేరుతో బి నరసింహారావు రచించిన సుప్రసిద్ధ నవల పుణ్యభూమి కళ్ళు తెరు. సో మిత్రులారా, నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఇచ్చేటువంటి క్వశ్చన్లను కూడా నేను అక్కడ వెంటనే పైన వీడియో లింక్ కూడా ఇస్తాను. ఓకేనా, దానికి సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్ ఆ వీడియోలో ఉంటుంది, వీలైతే ఒకసారి చూడండి. నేను డైరెక్ట్ ఆన్సర్ ఇస్తే నేను అక్కడ కమ్యూనిటీ ట్యాబ్ పెట్టడం కూడా వేస్ట్. ఓకేనా, మనకు క్విజ్ అనేది కొద్దిగా రివిజన్ అవ్వడం కూడా వేస్ట్ కాబట్టి వీడియోలో చూస్తే మనకు దానికి సరైన సమాధానం. నేను మ్యాక్సిమము ఒక రోజు తర్వాత కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తున్నా సరే సరైన సమాధానం. సో చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఒకటి ఏంటంటే ఇంకో కమ్యూనిటీ ట్యాబ్లో చాలామంది ఫాలో అవుతున్నారు, ఒకరు ఏది ఫాలో అయితే తర్వాత అన్నీ అదే ఫాలో అవుతున్నారు. సో ఇప్పుడు నేను ఏంటంటే కమ్యూనిటీ ట్యాబ్లో డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నాను. ఓకేనా, డైరెక్ట్ మీరు ఆన్సర్ చూస్తే రాంగ్ అని చూపిస్తుంది. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇక్కడ అంపశయ్య నవీన్కి సంబంధించిన కొన్ని నవలలు చూడండి. అంపశయ్య నవీన్ ఒకసారి చూసుకుందాం. అంపశయ్య నవీన్ అంటే ఇక్కడ రచయిత మరి నవీన్గా చెప్పుకోవడం పేరైతే స్థిరపడిపోయింది, కానీ అసలు పేరు మాత్రం ఇక్కడ మనకు దొంగరి మల్లయ్య. పెద్ద అంత యూజ్ అంటే గుర్తుపెట్టు గుర్తుపెట్టుకుంటే నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ మరి మరి ఎందుకు మారింది పేరు అంటుకుంటే కనుక మనకు వరవరరావు, ఓకేనా, వరవరరావు గారి సలహా మేరకు తన పేరును నవీన్గా అయితే మార్చుకున్నారు. చైతన్య స్రవంతి నవలల్లో మరి శిల్పంలో ప్రభావితమైన నవలలు రాయడం జరిగింది. అవి మనం చూసుకుంటే ఇక్కడ అంపశయ్య, ముళ్ళ పొదలు, అంతఃస్రవంతి, ఓకేనా. ఇక్కడ అంత కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ పడుతుంది, ఓకేనా. అంతఃసంధి, అంతఃస్రవంతి. నెక్స్ట్ కాలరేఖలు, చెదిరిన స్వప్నాలు, బాంధవ్యాలు, రక్త కాసారం, ఓకేనా, రక్త కాసారం, చీకటి రోజులు, మహారణ్యం, తీరని దాహం, సౌజన్యం, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇందులో మనకు కొన్ని అయితే ఉంటాయి, కింద చెప్పుకుందాం వాటి గురించి. ఇక్కడ చూసుకుంటే మరి మరి నవీన్ గారు రచించినటువంటి మూడు నవలల్లో మనకు కథానాయకుడు రవి కావడంతో మరి వీటికి రవిత్రయంగా, ఓకేనా, రవిత్రయంగా రవిత్రయంగా అంటారు ఇక్కడ, రవిత్రయం రవిత్రయంగా ప్రసిద్ధిగాంచిన నవలలు అయితే ఉన్నాయి. అవి ఏంటో ఇక్కడ చూసుకుంటే మరి ఒకటి అంపశయ్య, ముళ్ళ పొదలు మరియు అంతఃస్రవంతి, ఓకేనా, అంతఃస్రవంతి, వీటి మూడింటిని రవిత్రయంగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ పూర్తిగా చైతన్య స్రవంతి పూర్తిగా చైతన్య స్రవంతిలో సాగినటువంటి నవల ఇక్కడ చూసుకుంటే మరి మనకు అంపశయ్య, ఓకేనా. ఇది పాఠ్యాంశాలు కూడా పెట్టడం జరిగింది విశ్వవిద్యాలయాల్లో. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మరి పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు గల తెలంగాణ ప్రాంతపు సామాజిక, రాజకీయ, సాంస్కృతిక చరిత్రకు అద్దం పట్టే నవల ఇక్కడ చూసుకుంటే మరి కాలరేఖలు, ఓకేనా. ఈ మరి ఈ నవలకు గాను రెండు వేల నాలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే మరి అతడు అడవిని జయించాడు, ఓకేనా, చాలాసార్లు అడగడం జరిగింది. అతడు అడవిని జయించాడు, మూగవాని పిల్లన గ్రోవి, ఈ నవల రచయిత మరి ఎవరు మనకు కేశవరెడ్డి గారి నవలలు చాలా ముఖ్యం. నెక్స్ట్ వెన్నెల కాటేసింది, వెన్నెల కాటేసింది, అలాగే పిడికెడు ఆకాశం నవలల రచయిత మనకు గొల్లపూడి మారుతీరావు గారు, ఓకేనా. మ్యాక్సిమం అడుగుతారండి గొల్లపూడి గారి నవలలు కూడా చాలాసార్లు అడగడం జరిగింది. నెక్స్ట్ కథలు కూడా. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే స్త్రీవాద దృక్పథంలో నవలలను రచించిన రచయిత్రి ఓల్గా. మొన్న చిన్న షార్ట్ వీడియో చేసిన చూడండి, అంటే ఆ రచనల యొక్క నవలల యొక్క వరుస క్రమం అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఓల్గా, మరి అసలు పేరు తెలుసు కదా, పోపూరి లలితా కుమారి. మరి ఓల్గా రచించిన నవలలు చూసుకుంటే స్వేచ్ఛ, సహజ, ఆకాశంలో సగం, మానవి. సో ఇవన్నీ రచ నవలలు ఉన్నాయి, వరుస క్రమం ఇచ్చిన చూడండి, ఇంకా ఉన్నాయి కొన్ని. నెక్స్ట్ అహల్య, అహల్య నవల రచయిత మన ఇక్కడ కుప్పులి పద్మ. నెక్స్ట్ చిలుకూరి దేవపుత్ర రచించిన నవల ఇక్కడ చూసుకునే మరి అద్దంలో చందమామ, మనకు దళిత సాహిత్యంలో అడగడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అద్దంలో చందమామ. నెక్స్ట్ కె రామలక్ష్మి రచించిన నవలలు, కె రామలక్ష్మి రచించిన నవలు ద్రౌపది, ప్రేమించు ప్రేమకై, నన్ను వెళ్ళిపోనీరా, చాలాసార్లు అడగడం జరుగుతుంది, నన్ను వెళ్ళిపోనీరా. ఓకే. నెక్స్ట్ ఋతుచక్రం నవలా రచయిత్రి, ఋతుచక్రం నవలా రచయిత్రి మాదిరెడ్డి సులోచన, ఓకేనా, మాదిరెడ్డి సులోచన.
మిత్రులారా, వీడియోని లైక్ చేయండి, కొంచెం లైక్ చేయండి. అంటే చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, ఏ థౌజండ్స్ చూస్తున్నారు, కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. లైక్ చేస్తే ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఓకేనా? ఎక్కువ మందికి షేర్ అవుతుంది. కొంతమంది వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు సార్ అంటున్నారు. మన దగ్గర అంత మైక్స్ అవన్నీ ఎక్విప్మెంట్స్ ఏం లేవు. జస్ట్ సిస్టంలో లేదంటే మొబైల్లో నా దగ్గర ఉన్నటువంటి నార్మల్ మైక్తో లేదంటే డైరెక్ట్ మొబైల్లోనే ఆడియో రికార్డింగ్ చేసి అయితే నేను పెట్టడం జరుగుతుంది. సో మిత్రులారా, ఇది గమనించాలి. మన దగ్గర నేను మరి ఇది మీరు హెల్ప్ఫుల్ అనుకుంటారో లేదంటే ఇంకేదైనా అనుకుంటారో తెలియదు కానీ, సో మొత్తానికైతే మిత్రులారా మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్తో ఉన్నటువంటి మొబైల్తో సిస్టమ్తో నాకు తోచిన విధంగా అయితే వీడియోలు చేస్తున్నా. మీరు తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ శ్వేతనాగు నవల రచయిత్రి చూసుకోండి. శ్వేతనాగు నవల రచయిత్రి మనకు లల్లాదేవి. లల్లాదేవి శ్వేత శ్వేతనాగు నవల రచయిత్రి మరి లల్లాదేవి. నెక్స్ట్ మునిమాణిక్యం నరసింహారావు రచించిన నవల వృద్ధాప్యం. వృద్ధాప్యం మునిమాక్యం మునిమాణిక్యం నరసింహారావు రచించిన నవల వృద్ధాప్యం. నెక్స్ట్ పాతాళ భైరవి నవల రచయిత, పాతాళ భైరవి నవల రచయిత మరి ఏవి నరసింహం. నెక్స్ట్ నిశ్శబ్ద యుద్ధం నవల రచయిత, ఇది ఒకటి కరెక్ట్ లేని ఒకసారి నేను మళ్ళీ తర్వాత కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేస్తాను వేరే వీడియోలో. ఓకేనా? ఇది ఒకటి తీసేయండి. నెక్స్ట్ వెంకట పార్వతీశ కవులు రచించినటువంటి నవల ఇక్కడ చూసుకుంటే మరి శ్యామల. ఓకేనా? వెంకట పార్వతీశ కవులు రచించిన నవల శ్యామల. నెక్స్ట్ మంజుశ్రీ రచించిన నవల నూరు షరతులు. ఓకేనా? నూరు షరతులు మంజుశ్రీ. చంద్రలత చంద్రలత గారు రచించిన నవల మరి ఇక్కడ మనకు రేగడి విత్తులు. రేగడి విత్తులు. నెక్స్ట్ ముదిగంటి సుజాతారెడ్డి రచించిన నవల ఇక్కడ చూసుకుంటే మరి కొంచెం ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మలుపు తిగిన మలుపు తిరిగిన రథచక్రాలు, సంఖ్యలు తెగాయి, ఆకాశంలో విజన్ రేఖలు లేవు. ఓకేనా? ఇవి మరి మనకు ముదిగంటి సుజాతారెడ్డి గారి నవలలు. ఇక్కడ చూసుకుంటే మరి బిఎస్ రాములు గారి రచించిన నవల బతుకు పోరు. బతుకు పోరు ఇక్కడ డైరెక్ట్ ఉంటే కొన్ని కింద ఇండైరెక్ట్ కూడా ఇచ్చిన జరిగి చూడండి. Next B N Sastry B N Sastry రచించిన నవలలు విప్లవ జ్వాల, తుక్కాదేవి, వాకాటాక మహాదేవి, రాధ, సంధ్యారాగం, పరివర్తన, జీవన పదం. ఓకేనా? బిఎన్ శాస్త్రి నవలలు విప్లవ జ్వాల, తుక్కాదేవి, వాకాటాక మహాదేవి, రాధ, సంధ్యారాగం, పరివర్తన, జీవన పదం. నెక్స్ట్ తెలంగాణ సాయుధ పోరాటాన్ని చిత్రిస్తూ కందిమల్ల ప్రతాపరెడ్డి రచించిన నవల బందూక్. ఓకేనా? బందూక్, కందిమల్ల ప్రతాపరెడ్డి. తిరునగరి రచించిన నవల ఇక్కడ సంఘం, పూర్తి పేరు కామెంట్ చేయండి, నేను వేరే వీడియోలో చెప్పిన. ఓకేనా? సంఘం నవల ఇది కూడా ఇంపార్టెంట్ అడగడం జరుగుతుంది. మాకు ఎక్కడ ఇది సెట్లో కానీ నెట్లో కానీ ఏ ఎగ్జామ్ అయినా అడగవచ్చు. నెక్స్ట్ తెలంగాణ తెలంగాణ సాయుధ పోరాట కాలంలోని పల్లెల పరిస్థితిని ప్రజా జీవితాన్ని చిత్రిస్తూ వాస్తవిక దృష్టితో బిఎన్ రెడ్డి రచించిన నవలిక ఇక్కడ చూసుకుంటే మనకు ఆయువు పట్టు. ఓకేనా? ఆయువు పట్టు. నెక్స్ట్ ప్రాణరావు రచించిన నవలలు మరి మలగని బత్తి, రుద్రమదేవి. ఓకేనా? మలగని బత్తి, రుద్రమదేవి. నెక్స్ట్ బోయ జంగయ్య రచించిన నవలలు, బోయ జంగయ్య రచించిన నవలలు జగడం జాతర. ఓకేనా? జగడం జాతర. బోయ జంగయ్య రచించిన నవలలు మరి జగడం జాతర.
నెక్స్ట్ కొల్లు మధుసూదనరావు కొల్లు మధుసూదనరావు రచించిన నవల శిక్ష. ఓకేనా? శిక్ష, కొల్లు మధుసూదనరావు రచించిన నవల శిక్ష. కొన్ని నవలలు అంత ఇంపార్టెంట్ ఏం కాదు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకుని దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సాహిత్యం అనేది ఇంపార్టెంటే, కానీ దానికంటే ముందు మనకు లైఫ్ కూడా చాలా ఇంపార్టెంటే. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం సాహిత్యాన్ని లోతుగా చదివి పండితులం కావాల్సిన అవసరం లేదు. బ్రతుకు తెరువు కోసం ఏదో ఒక మన అది చేసుకుంటే బెటర్. ఓకేనా? కాబట్టి మనకి ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో వాటిని ఇప్పుడున్న సిచ్యుయేషన్లో దాటుకుంటూ వెళ్ళడమే సరైన నిర్ణయం అని అనుకుంటున్నాను. ఇక్కడ చూసుకుంటే మరి కొట్ర మల్లికార్జున శర్మ రచించిన నవల స్వర్ణలత. కొట్ర మల్లికార్జున శర్మ రచించిన నవల స్వర్ణలత. నెక్స్ట్ ముడుంబై ముడుంబై పురుషోత్తమాచార్యులు రచించిన నవల నీడలేని చెట్లు. ఇవన్నీ. నెక్స్ట్ బోయినపల్లి బోయినపల్లి వెంకటరామారావు రచించిన నవల జీవిత బంధాలు. జీవిత బంధాలు. కొన్ని నేను అంటే మన బుక్కులలో లేనటువంటి నవలలు కూడా కొన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైనా ఉపయోగపడవచ్చు, ఇది స్కూల్ ఎడ్యుకేషన్లో కావచ్చు, పీజీటీలో కావచ్చు, టీజీటీలో. నాకు తెలిసి ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ పీజీ టీజీటీలో ఎక్కువ అడుగుతారండి. మనకు ugcnetలో తక్కువ అడుగుతుంది, కానీ పీజీటీ టీజీటీలలో డిఎస్సీలలో ఎక్కువ ఇట్లాంటివి, ఎందుకంటే పరిచయం లేని నవలలు. ఎందుకంటే మనకు ugcnetలో ఒక స్థిరమైనటువంటి సిలబస్, ఒక ప్రామాణికమైన సిలబస్తో మనకు క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది ugcnetలో కానీ సెట్లో కానీ. అదే మరి ఈ మన ఈ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళలో పీజీటీ టీజీటీలలో ఏంటంటే ఒక ఎక్కువ సిలబస్, ఓకేనా, ఎక్కువ సిలబస్ ఇచ్చేసి ఎక్కడి నుంచి అడుగుతాడో తెలియదు. సో కాబట్టి మీ ద్వారా అయితే అందుకోసమని ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి ఉపయోగపడితే తప్పకుండా వీడియోని షేర్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూసుకుంటే మరి వసంతరాయ్ రచించినటువంటి నవలలు, వసంతరాయ్ రచించిన నవలలు మరి ఆత్మబలి, భగ్న ప్రేమికులు, ప్రేమాలయం, ఇది ఈ దేశ కథ, మన్నే బంగారం, మగువ తిరగబడితే జడ్జిమెంటు. నెక్స్ట్ విప్లవోద్యమ నేపథ్యంలో విప్లవోద్యమ నేపథ్యంలో అల్లం రాజయ్య రచించిన నవలు. మరి అల్లం రాజయ్య చాలా ఇంపార్టెంట్ అండి. కొలుమంటుకున్నది, అగ్నికణం, భూమి, వసంత గీతం, ఇంకా చాలా ముఖ్యమైన నవలు ఉన్నాయి. అది మనకు చాలాసార్లు చదువుకున్నాం. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే అల్లం రాజయ్య సాహు, ఓకేనా, అల్లం రాజయ్య సాహుతో కలిసి రచించిన నవల మరి కొమురం భీం, ఓకేనా. నెక్స్ట్ వసంతరావు దేశపాండే గిరిజనుల పోరాట చైతన్యాన్ని చిత్రిస్తూ మరి రచించినటువంటి నవలు ఇక్కడ చూసుకుంటే మరి ఒకటి అడవి మరియు ఊరు, ఓకేనా, అడవి ఊరు. నెక్స్ట్ పులుగు శ్రీనివాస్ పులుగు శ్రీనివాస్ విప్లవోద్యమ చైతన్యం నేపథ్యంలో రచించిన నవలు అన్నలు అడవి తల్లి, అన్నలు అడవి తల్లి. నెక్స్ట్ తుమ్మేటి రఘోత్తం రెడ్డి, ఈ కథలు చాలా ఇంపార్టెంట్ అండి. తుమ్మేటి రఘోత్తం రెడ్డి గారి కథలు ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ తుమ్మేటి రఘోత్తం రెడ్డి సింగరేణి కార్మికుల సమస్యను చిత్రిస్తూ రచించిన నవల నల్ల వజ్రం, ఓకేనా, నల్ల వజ్రం. నెక్స్ట్ సింగరేణి బొగ్గు కార్మికుల ఉద్యమాన్ని చిత్రిస్తూ పి చంద్ర రచించిన నవలు మహేంద్ర శేషగిరి, ఓకేనా, మహేంద్ర శేషగిరి.
జే జోగినుల జోగినుల జీవితాలను జోగినుల జీవితాలను క్షోభలను చిత్రిస్తూ శాంతి ప్రబోధ రచించిన నవల జోగిని. ఓకేనా? జోగినుల జీవితాలను క్షోభలను చిత్రిస్తూ శాంతి ప్రబోధ రచించిన నవల జోగిని. చూసుకోండి మరి అమృతలత రచించిన నవల సృష్టిలో తీయనిది. అమృతలత రచించిన నవల సృష్టిలో తీయనిది. జస్ట్ మీరు అక్కడ సెల్లు ఎక్కడన్నా పెట్టుకొని వీడియోలు వింటూ ఉండండి. ఓకేనా? గీత కార్మికుల సమస్యలను చిత్రిస్తూ నేరల్ల శ్రీనివాస్ గౌడ్ రచించిన నవలలు బ్రతుకుతాడండి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. ఇక్కడ ఇది కాకతీయ యూనివర్సిటీలో లెసన్ కూడా పెట్టడం జరిగింది. ఓకేనా? లేరు. ఓకేనా? నెక్స్ట్ దిలావర్ రచించిన నవలలు దిలావర్ రచించిన నవలలు సమిధలు, ముగింపు, తుషార గీతిక, విద్యార్థుల క్యాంపస్ జీవితాలు, వారి మీద ఉన్న ప్రభావాలను చిత్రించే నవల ఇక్కడ సమిధలు. ఓకేనా? సమిధలు. నెక్స్ట్ విప్లవ కవిగా విప్లవ కవిగా ప్రసిద్ధిగాంచిన చెరబండ రాజు విప్లవ నిబద్ధతతో గ్రామీణ ప్రజల సంఘర్షణను పోరాటాన్ని చిత్రిస్తూ రచించిన నవలలు ఇక్కడ మరి నిప్పురాళ్ళు, మాపల్లె, ప్రస్థానం, దారి పొడుగున. ఓకేనా? దారి పొడుగున. నెక్స్ట్ పట్టణీకరణను పట్టణీకరణను నిరసిస్తూ భోపాల్ రచించిన నవలిక ఇక్కడ పట్నం వచ్చిన పల్లె పట్నం వచ్చిన పల్లె. నెక్స్ట్ తెలంగాణ దళిత బహుజనుల జీవితాలు, సంస్కృతి, పండుగలను చిత్రిస్తూ తిరుపతి రచించిన నవలలు మరి బతుకు జీవన సమరం బతుకు జీవన సమరం. నెక్స్ట్ దళిత చైతన్యాన్ని చిత్రిస్తూ వేముల ఎల్లయ్య రచించిన నవలలు కక్క సిద్ధి. ఓకేనా? కక్క సిద్ధి. సంస్కృతిని, జీవితాన్ని, విధాన విధానాన్ని వాస్తవికంగా పాత్ర చిత్రంతో మరి ప్రతిబింబం చేస్తూ నవల దళిత నిత్య జీవితంలో భాషల్లో రాసినటువంటి వ్యక్తి మనకి ఇక్కడ నవల కక్క. ఓకేనా? కక్క నవల చాలా ముఖ్యమైన నవలలు. నెక్స్ట్ దళిత, ఇక్కడ కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ అయ్యాయి. దళిత సంస్కృతిని, దళిత జీవన విధానాన్ని వాస్తవికంగా పాత్ర చిత్రంలో ప్రతిబింబింపజేస్తూ దళితుల నిత్య జీవితంలోని భాష యాసల్లో రాసిన మొదటి నవల ఇక్కడ మరి కక్క. ఓకేనా? నెక్స్ట్ దళితుల జీవితాన్ని చిత్రిస్తూ కదిరే కృష్ణ రచించిన నవల ఇక్కడ పొద. ఓకేనా? పొద. నెక్స్ట్ దళితుల జీవితాలను ప్రతిబింబింపజేస్తూ జాజుల గౌరి రచించిన నవలలు మన్నుబిడ్డ, ఓయినం. ఒక దళిత స్త్రీ వ్యవసాయం చేసేటప్పుడు ఎదుర్కొనే సమస్యలను చిత్రిస్తూ రాసిన నవల మన్నుబిడ్డ. ఓకేనా? మన్ను బిడ్డ. అలాగే దళితుల జీవితాల్ని, ఆచార వ్యవహారాలను చిత్రిస్తూ మాదిగ సమాజంలోని అధికార సంబంధాలను వెలిపే నవల ఇక్కడ ఓయినం. ఓకే. నెక్స్ట్ అలాగే రెండు వేల పదహారు సంవత్సరం గాను విశ్వవిద్యాలయ పురస్కారం లభించిన తెలుగు విశ్వవిద్యాలయం. ఓకేనా? తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం ఇస్తుంది తెలుసు కదా ప్రతి సంవత్సరం. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోలేదు కూడా. లభించిన నవల ఇక్కడ ఓయినం. ఓకేనా? ఓయినం. ఎవరైనా కవితలు రాసే వాళ్ళు ఉంటే కనుక మేము ఈ బుక్స్ ప్రతి సంవత్సరం కొన్ని బుక్స్ అనేది తెలుగు విశ్వవిద్యాలయం ప్రింటింగ్ చేస్తూ ఉంటుంది. ఎవరైనా రాసినవి ఉంటే కనుక పంపించే ప్రయత్నం చేయండి ప్రతి సంవత్సరం కూడా. సరే, నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మరి ఇంకొక టెన్ మినిట్స్ చెప్తాను. ఇక్కడ మాలల సంస్కృతిని, జీవిత విధానాన్ని వాస్తవికంగా పాత్ర చిత్రంలో ప్రతిబింబింపజేస్తూ భూతం ముత్యాలు రచించిన నవలలు సూరా, ఓకేనా, పురుడు ఇగురం, సుర పురుడు ఇగురం. నెక్స్ట్ దళితుల జీవితాన్ని చిత్రిస్తూ గుండె పంగు, ఇది ఇక్కడ వరకుమార్ అండి, ఇక్కడ పేరు కరెక్ట్, వరకుమార్ రచించిన నవలలు నేను బానిసన, అలాగే మైల, నేను బానిసన మరియు మైల. నెక్స్ట్ లంబాడాల జీవితాన్ని చిత్రిస్తూ దశరథ్ రచించిన నవలలు శతాబ్దాల నిశ్శబ్దం, తెగిపడిన సంకెళ్ళు. ఓకేనా? లంబాడాల జీవితాన్ని చిత్రిస్తూ దశరథ్ రచించిన నవలలు శతాబ్దాల నిశ్శబ్దం, తెగిపడిన సంకెళ్ళు. నెక్స్ట్ తిరుకోవలూరు, ఓకేనా, తిరుకోవలూరు శశిరేఖ రచించిన నవల కాలానికి సమాధి, కాలానికి సమాధి. నెక్స్ట్ తెలంగాణ జీవితాన్ని చిత్రిస్తూ ఇల్లందుల సరస్వతీదేవి రచించిన నవల బాంచన్ కాల్మొక్త. ఇది చాలాసార్లు అడగడం జరిగింది, మళ్ళీ అడగవచ్చు. నెక్స్ట్ వెంపో రచించిన నవలలు ఈ దేశం నాది, వెలుతురు మలుపులు. నెక్స్ట్ భూదానోద్యమాన్ని భూదానోద్యమాన్ని వస్తువుగా తీసుకుని రచించిన నవల ఈ దేశం నాది. తెలంగాణలో ఆర్య సమాజ ఉద్యమాన్ని చిత్రిస్తూ రచించిన నవల ఇక్కడ వెలుతురు మలుపులు. ఓకేనా? వెలుతురు మలుపులు. అలాగే తెలంగాణ బహుజనుల తెలంగాణ బహుజనుల జీవితాన్ని సంస్కృతిని చిత్రిస్తూ కాలువ మల్లయ్య రచించిన నవలలు చాలా ముఖ్యమైనవి. భూమిక సరే భూమిపుత్రుడు, సాంబయ్య చదువు, మాట్లాడే బొమ్మలు, బతుకు పుస్తకం. బతుకు పుస్తకం బతుకు పోరు మధ్యలో కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? బిఎస్ రాములు గారిది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, పెద్దింటి అశోక్ కుమార్ రచించిన నవలలు. పెద్దింటి అశోక్ కుమార్ రచించిన నవలలు ఎడారి మంటలు, దాడి, నెత్తుడిదార, హక్కుల యోధుడు, భూదేవి, జిగర్ అండి. జిగర్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకుని, ఇది చాలా భాషల్లోకి అనువాదం చేయడం జరిగింది. ఓకేనా? జిగర్ బతుకు సాగక వలసలు పోయే ప్రజల జీవితాన్ని చిత్రిస్తూ రాసిన నవల ఇక్కడ ఎడారి మంటలు. అలాగే నీటి సమస్య ప్రధాన ఇతివృత్తంగా గల నవల దాడి. అలాగే ఆటవారి నవల ఈ పోటీలో మనకి ఇంతసేపు చెప్పినాం కదా జిగిరి, జిగిరి లేదా జిగర్ అని ఇక్కడ తెలుగులో మనకి ఇది ఒక ఎలుగుబంటికి సంబంధించినటువంటి ఆ ఎలుగుబంటిని ఆడించుకునేటువంటి వాళ్ళ యొక్క జీవన చిత్రాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. మరి ఇది హిందీ, ఇంగ్లీష్, పంజాబీ భాషలోకి అనువాదం చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ విప్లవోద్యమపై విప్లవోద్యమంపై సానుభూతిని చూపే విద్యార్థుల జీవితాలను చిత్రిస్తూ నందిగాం కృష్ణారావు రచించిన నవల చీకట్లో నల్ల పిల్లి. ఓకేనా? చీకట్లో నల్ల పిల్లి. సో నెక్స్ట్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని ప్రధాన ఇతివృత్తంగా తీసుకొని పరవస్తు లోకేశ్వర్ రచించిన నవల ఇక్కడ సలాం హైదరాబాద్. ఓకేనా? సలాం హైదరాబాద్. మరి ఇది నవలలా సాగినటువంటి చరిత్ర వృత్తాంతం, ఇట్లాంటి అడుగుతాండి. నవలలా సాగిన చరిత్ర వృత్తాంతం మరి గతంలోకి వర్తమానంలోకి మారుతూ తెలంగాణ చారిత్రక, సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరిణామాలను ఇక్కడ వివరిస్తుంది. మరి ఇది ఈ నవలా కాలం వచ్చేసి మనకు పదిహేను వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పదిహేడు వందల తొంభై జూలై వరకు స్వామి అనే ఒక విద్యార్థి ఆత్మకథ గల నవల సలాం హైదరాబాద్. సో నెక్స్ట్ తెలంగాణ ప్రాంతీయ అస్తిత్వవాదాన్ని తెలంగాణ ప్రాంతీయ అస్తిత్వవాదాన్ని ప్రతిబింబించే నవల సలాం హైదరాబాద్. మరి తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం కూడా దీనికి రావడం జరిగింది. నెక్స్ట్ డాక్టర్ శంకరయ్య రచించిన నవలలు ఇక్కడ చూసుకుంటే మనకు దూరపు కొండలు, తెలంగాణ భాష నుడికారంతో మలయశ్రీ రచించిన నవల నిర్ణయం, ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పట్టణాలు పట్టణాల్లో స్త్రీలు ఎలాంటి స్వేచ్ఛ లేకుండా హింసలకు గురి కావడాన్ని చిత్రిస్తూ గీతాంజలి రచించిన నవల ఆమె అడవిని జయించింది. ఓకేనా? ఆమె అడవిని జయించింది.
నెక్స్ట్ తాడిగిరి పోతరాజు రచించిన నవల తాడిగిరి పోతరాజు రచించిన నవల మట్టి బొమ్మలు, పావురాలు. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో రజాకర్ల దురాఘాతం తెలియజేస్తూ రచించిన మరి నవల మనకు పావురాలు. ఓకేనా, పావురాలు, తాడిగిరి పోతరాజు. నెక్స్ట్ హైదరాబాద్ పట్టణ జీవితం సంస్కృతులను వివరిస్తూ భాస్కరభట్ల కృష్ణారావు రచించిన నవలలు మరి యుగసంధి. ఓకేనా, యుగసంధి, వెల్లువలో పూచిక పుల్లలు చాలా ఇంపార్టెంట్ అండి. వెల్లువలో పూచిక పుల్లలు చాలాసార్లు అడగడం జరిగింది, వెల్లువలో పూచిక పుల్లలు. నెక్స్ట్ అంటరాని వసంతం, ఇది కూడా ఇంపార్టెంటే, జి కళ్యాణ్ రావు. నెక్స్ట్ ముస్లింల జీవన విధానాన్ని ముస్లింల జీవన విధానాన్ని ఆచార వ్యవహారాలను చిత్రిస్తూ రాసిన సలీం రాసిన నవల మరి వెండి మేఘం అండి, చాలా ఇంపార్టెంట్ ఇది. తెలుగులో వెలువడిన మొదటి ముస్లిం నవల. ఓకేనా, ముస్లిం నవల వెండి మేఘం చాలాసార్లు అడగడం జరిగింది, మనకు మైనార్టీ కవిత్వంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పొలకంపల్లి శాంతాదేవి రచించిన నవలలు మరి అష్టదళం బాటసారి. ఓకేనా, అష్టదళం బాటసారి, కన్నెవాగు, కోడెనాగు, మాయలేడి, మంచుముత్యం, మణిదీపం, పువ్వుల పడవ, పెళ్లిమంటలు, ప్రేమ కావ్యం. సో మిత్రులారా ఇవన్నీ కూడా కరెక్ట్ టైంకి అయిపోయింది. సో ఇవన్నీ కూడా అంటే ఎక్స్ప్లెనేషన్ లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోయినా మనం క్వశ్చన్ టు ఆన్సర్. సో మిత్రులారా ఇట్లాంటి అన్ని కూడా రచనలు, కొన్ని నవలలు తప్పకుండా మనకు ugcnet లో కానీ, జేఎల్లో కానీ, డిఎల్లో కానీ, అలాగే టీజీటీ, పీజీటీ, ఎనీ ఎగ్జామ్ డిఎస్సికి సంబంధించిన ప్రతి ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం ఉండొచ్చు. సో ఇవన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను, మరి ఎక్స్ప్లెనేషన్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా కొంచెం మన చిన్న కష్టాన్ని గుర్తించండి, జస్ట్ లైక్ చేయండి, వీడియోని అందరికి షేర్ చేయండి, అందరికి ఉపయోగపడే విధంగా చేయండి. ఓకేనా. సో మిత్రులారా ఇది మన వీడియో. సో తప్పకుండా మన వీడియోలు అన్నీ చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. సో నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం, మీరు ఆల్ సెలెక్ట్ చేసుకోకపోతే కనుక లేట్గా అనేది రావడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి.